వండర్ఫుల్, చాలా బాగుంది సార్, చాలా చాలా బాగుంది. Very nice, బాగుంది సార్. ఫోటోగ్రఫీ కూడా చాలా బాగుంది. Very nice,
నా ప్రేమ మొదలైంది నీతోనే నాన్న.
super super
నా ప్రేమ మొదలైంది. Happy Valentine's Day daddy.
super super, చాలా బాగుంది,
మీకు నచ్చిందంటే వెరీ హ్యాపీ.
నిజంగా నచ్చింది.
Thank you, thank you అండి.
హలో అండి, అందరికీ నమస్కారం. హరిశంకర్. ధనరాజు ఒక సినిమాలో యాక్ట్ చేశాడు అనుకున్నాను నేను ఒకసారి మొన్న ఈ పోస్టర్ చూసి, బట్ అతను సినిమా డైరెక్ట్ చేశాడు ఇప్పుడే తెలిసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ramam raghavam చాలా రోజుల తర్వాత చాలా మంచి చక్కని తెలుగు టైటిల్ బాగా నచ్చింది ధనరాజు, అదిరిపోయింది.
Thanks.
పోస్టర్ చూసినప్పుడు ఏంటి వీళ్ళిద్దరూ అనుకున్నాను, సముద్రఖని గారు ధనరాజు గారిని చూసి. బట్ ఇందాకే గ్లిమ్స్ చూసా, ధనరాజు సినిమా డైరెక్ట్ చేశాను అన్నప్పుడు నేను ఇంకా పగలబడి నవ్వేసుకుంటాం ఈ సినిమా, ఇంకా గ్లిమ్స్తోనే లాఫ్ రయోట్ స్టార్ట్ అవుద్ది అనుకున్నాను నేను. బట్ గ్లిమ్స్ చూశాక నిజంగా కళ్ళు చెమర్చాయి. చాలా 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 ఎవ్వరు ఊహించినంత ఒక డెప్త్ ఎమోషన్ని టచ్ చేశాడు ఈ సినిమా. నాకు అర్థమవుతుంది చూస్తుంటే గ్లిమ్స్. కమెడియన్గా చాలా బిజీగా ఉంటూ మంచి సక్సెస్ఫుల్ కెరీర్ ఉంటూ కూడా ఒక కథ చెప్పాలి అన్న ఒక తపనకి first of all I respect that. ఒక సినిమా డైరెక్ట్ చేయడం అంటే అంత ఈజీ కాదు, చాలా కష్టం తెలుసు ఆయనకి, చాలా సినిమాలు చేశాడు కాబట్టి. ఇప్పుడు డైరెక్షన్లోకి వచ్చి తను ఒక కథ చెప్పాలి అని తపన పడుతూ చాలా బిజీగా ఉన్న స్కెడ్యూల్లో కూడా ఒక డెడికేటెడ్ టైము, అదే టైం ఆయన డైరెక్షన్ పెట్టిన టైం అతను సినిమాలు చేసుకుంటే చాలా డబ్బులు వస్తాయి. బట్ అయినా సరే అతను ఈ కథ చెప్పాలనుకోవడం అనేది నిజంగా అభినందించిన విషయం. అండ్ సముద్రఖని గారు గురించి చెప్పక్కర్లేదు, is a great performer. ఈ గ్లిమ్స్లో నాకు ఇంకా బాగా నచ్చింది ఏంటంటే, ఇది అసలు ఈ తండ్రి కొడుకుల స్టోరీ వ్యాలంటైన్స్ డే ఎందుకు రిలీజ్ చేస్తున్నారు అనుకున్నాను. బట్ నా మొదటి ప్రేమ నీతోనే మొదలైంది నాన్న అన్న డైలాగ్ చాలా బాగుంది. హ్యాపీ వ్యాలంటైన్స్ డే డాడీ అని చెప్పడం ఇంకా చాలా బాగుంది. డెఫినెట్గా ఈ గ్లిమ్స్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. And looking forward to watch this film. ఈ సినిమా ఫస్ట్ డే చూడాలనుకుంటున్నాను నేను. అండ్ అలాగే Big work. Durgaprasad గారి ఫోటోగ్రఫీ చాలా బాగుంది అండ్ ప్రభాకర్ గారి ప్రొడక్షన్ వాల్యూస్ కూడా బాగున్నాయండి. కంగ్రాచులేషన్స్, మంచి సినిమా చేస్తున్నారు, చాలా మంచి సినిమా చేస్తున్నారు.
Thank you, thank you, thank you.
Thank you sir.
ఇది హిట్ సినిమా అవ్వాలని కోరుకుంటున్నాను.
Thanks అన్న,
Thank you sir.
So all the best Dhanraj, so proud of you, so proud of you.
thanks అన్న, thank you so much అన్న, thank you so much.
So ఇప్పుడు ఇంకా అర్థమైంది అనుకుంటా డైరెక్షన్ అంటే ఎంత కష్టం ఇప్పటికి. So wishing team all the best. Poster దగ్గర నుంచి ఒక చిన్న క్యూరియాసిటీ స్టార్ట్ అయింది, గ్లిమ్స్తో అది డబుల్ అవబోతుంది. నెక్స్ట్ టీజర్ ట్రైలర్తో ఇంకా జనాల్లోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా మంచి పరిణామం. అంటే రాజ్ కపూర్ గారు, జంధ్యాల గారు చెప్పారు, ఒక కామెడీ చేసే నటుడు ఏ ఎమోషన్ అయినా చేస్తాడు అని. అలాగే I have a huge respect towards comedians. మొన్న వేణు తీసిన బలగం అవ్వచ్చు, ఇప్పుడు ధనరాజ్ తీసిన రాజన్ రామం అవ్వచ్చు, ఏదైనా రాగం ramam raghavam, వీళ్ళు ఏంటంటే జీవితాన్ని ఆవుపోసిన పట్టిన వాళ్ళే నవ్విస్తారు, అలా నవ్వించేవాడే ఏడిపిస్తాడు.
Ramam Raghavam,
కమీడియన్ తలుచుకుంటే ఏమైనా చేయగలడు అని మళ్ళీ మన ధనరాజ్ ప్రూవ్ చేయబోతున్నాడు నేను గట్టిగా నమ్ముతున్నాను. All the best and team, looking forward for this film.
thank you, thanks అన్న, thank you. మీ తరపు నుంచి వ్యాలంటైన్స్ డే రోజు ఫాదర్స్ అందరికి happy Valentine.
Yeah, డెఫినెట్గా this a nice trend. యాక్చువల్గా మనందరం మామూలుగా అనుకుంటుంటాము love you daddy, love you daddy అని చెప్తుంటాము. బట్ యా, మనందరి ఫస్ట్ లవ్ మన ఫాదరే, మనందరి ఫస్ట్ హీరో మన ఫాదరే. So to all the great fathers out there, happy Valentine's Day. Happy Valentine's Day అనగానే అమ్మాయిలకో అబ్బాయిలకో ప్రేమికులకో చెప్పడం కాకుండా మనం ప్రేమించే మన తండ్రికి హ్యాపీ వ్యాలంటైన్స్ డే చెప్పాలని ఒక కొత్త సంస్కారాన్ని ధనరాజ్ నాకు పరిచయం చేసినందుకు నేను మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. Thank you Dhanraj, all the best, all the best.
Love you, thank you so much and thank you your valuable time.
Thank you, thank you, thank you అండి, ఆల్ the best.
Thank you sir.
Pick.